హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ఒక పచ్చడి తయారు చేసుకుందామండి. వాసన చూస్తేనే చాలండి, నోట్లో అయితే కంపల్సరీ మీకు నీళ్లు ఊరుతాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇందులో పీచులు పిక్కలు ఏం లేకుండా చూసి ఇలా రెబ్బలు విడివిడిగా చేసుకోవాలి. చింతపండును రెబ్బలుగా విడదీసుకున్న తర్వాత ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని చింతపండుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి.
చింతపండుని ఈ విధంగా.
విధంగా కడిగిన తర్వాత ఇందులో కొంచెం వేడి నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. వేడి నీళ్లు పోయడం వల్ల చింతపండు అనేది చక్కగా నానుతుంది, అలాగే త్వరగా కూడా నానిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు గిన్నెని పక్కన పెట్టుకొని ఒక ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకొని ఈ టిష్యూ పేపర్తో కానీ ఏదైనా కాటన్ క్లాత్తో కానీ ఒకసారి తుడుచుకోండి, ఎందుకంటే వీటికి కొంచెం పైన డస్ట్ అనేది ఉంటుంది. తర్వాత తొడియాలు ఒలుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువేం వద్దండి, ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత ఎండుమిర్చి వేసేయండి. ఈ ఎండుమిర్చి వేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొంచెం కొద్దిగా చాలా తక్కువగా ఆవాలు వేసుకోండి. అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని ఎక్కువ వద్దు, ఎండుమిర్చి మనకి కలర్ మారకూడదండి. ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత వీటన్నిటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. మనకి ధనియాలు ఇవన్నీ కొంచెం వేడైతే సరిపోతాయండి, మరి ఎక్కువ ఫ్రై అయినాయి అంటే కనుక పచ్చడి టేస్ట్ మారిపోతుంది మళ్ళీ. ఇలా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారేలోపు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక పాయన వచ్చేసి ఆరు ముక్కలుగా కట్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు అయితే మనకి సరిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా చల్లారి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా చక్కగా మిక్సీ జార్లో వేసిన తర్వాత మనం ముందుగా వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు వరకు వేసుకోవాలి. ఆ నీళ్ళను కూడా పారబోయొద్దండి, ఆ నీళ్ళు కూడా మనకి ఉపయోగపడతాయి. ఇలా చింతపండు వరకు వేసుకొని ఈ నీళ్ళను పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకోవాలి. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ అంత కళ్ళుప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళని పోసుకోవాలి. ఇంకా మీకు అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు పోసుకోండి. మూత పెట్టుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక గుప్పెడు పచ్చి కరివేపాకండి, మంచి కమ్మగా ఉన్న కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
చక్కగా లేతగా ఉన్న ఆకైతే బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మూత పెట్టుకొని ఒక రెండు మూడు పల్స్ ఇచ్చి వదిలేసేయండి. ఎక్కువ గ్రైండ్ చేయొద్దు, జస్ట్ రెండు మూడు పల్స్ ఇస్తే సరిపోతుందండి మనకి. చూడండి, అక్కడక్కడ ఇలా ఉల్లిపాయ ముక్కలు జస్ట్ కొంచెం నలగాలండి, మరీ మెత్తగా నలగకూడదు. కరివేపాకు కూడా చూడండి, అక్కడక్కడ మనకి ఈ ఉల్లిపాయలు అలాగే కరివేపాకు తగులుతూ ఉండాలి. చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. ఇడ్లీలోకైనా దోశలోకైనా అలాగే వేడివేడి అన్నంలో అయినా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ పచ్చడి వాసన చూస్తేనే మీకు నోట్లో అయితే కంపల్సరీ నీళ్ళు వస్తాయి, అంత కమ్మగా ఉంటుంది వాసన కూడా. అలాగే పచ్చడి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి ఉల్లిపాయలు అలాగే కరివేపాకు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఇవి వేసిన తర్వాత జస్ట్ అట్లా ఒకటి రెండు పల్స్ ఇచ్చి వదిలేసేయండి. టేస్టీగా ఉండే కరివేపాకు తొక్కు పచ్చడి అయితే రెడీ అండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కూడా చక్కగా ఇలా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కంపల్సరీ మిమ్మల్ని మెచ్చుకుంటారండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.